శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నావికుని అనుగ్రహించుట, నావపై గంగను దాటుట. నోరులేని మూగజీవులు సైతం శ్రీరాముని ఎడబాటుకు తట్టుకోలేక వ్యాకుల పాటుకు లోనైనవి. ఇక ప్రజలు, తల్లిదండ్రులు ఆయన వియోగం ఎట్లు సహించగలరు? ఎట్లు జీవించి ఉండగలరు? శ్రీరామచంద్రుడు ఎట్టకేలకు సుమంత్రుని అయోధ్యకు మరల్చెను. పిదప ఆయన గంగానదీ తీరమునకు చేరెను. గంగను దాటుటకు శ్రీరాముడు నావికుని అడిగెను. కానీ అతడు పడవను తీసుకుని రాలేదు. సరికదా ఇట్లు పలికెను, నాకు మీ రహస్యం తెలియను. మీ చరణ కమల ధూళిలో మనుషులను సృష్టించు మూలిక ఉన్నదని ప్రతీతి. ఆ ధూళి సోకినంతనే ఒక పాషాణం అందమైన స్త్రీగా మారినదట. చెక్క రాతి కంటేనూ కఠినమైనది కాదు కదా. నా నావ కూడా నారీమణి అయినచో నేను నావను నా జీవికను కూడా కోల్పోవలసి వచ్చును. ఈ నావ వల్లనే నా కుటుంబ పోషణ జరుగుచున్నది. ఇది నాకు ప్రాణము. ఏలన మరి ఒక పని నేను చేయజాలను. ప్రభో, నిజంగా మీరు గంగానదిని దాటదలిచినచో మొదట మీ చరణములను కడుగనిండు. ఓ ప్రభో, మీ చరణ కమలాలను కడిగిన తర్వాతనే మిమ్మలను నావను ఎక్కనిచ్చెదను. నాకు సుంకము అక్కర్లేదు. మీ మీద దశరథ మహారాజుపై నా ప్రమాణం చేసి నిజం పలుకుచున్నాను. లక్ష్మణుడు తన బాణములతో నన్ను కొట్టినను కొట్టనిమ్ము. ఓ తులసీదాస ప్రభు కృపాలు, మీ కాళ్ళు కడుగునంత వరకు మిమ్ము నదిని దాటింపను. పడవన వాని మాటలు నర్మగర్భితములు, ప్రేమపూర్ణములు. దయానిధి అయిన శ్రీరాముడు ఆ మాటల ఆంతర్యం గ్రహించి జానకీదేవి వైపు లక్ష్మణుని వైపు చూచి నవ్వెను. దయాళువైన శ్రీరాముడు చిరునవ్వులొలుకుచూ పడవవానితో ఇట్లనెను, సోదరా, నీ నావను రక్షించు చర్యనే చేయుము. త్వరగా నీళ్లు తెచ్చి కాళ్ళు కడుగుము, ఆలస్యమగుచున్నది. మమ్ము నదిని దాటింపుము. శ్రీరాముని యొక్క నామస్మరణ మాత్రముననే మనుజుడు అపార భవసాగరం దాటును. ఆయన వామనావతారమున ముల్లోకములను తన మూడు పాదముల కంటెను చిన్నవని నిరూ నిరూపించెను. అట్టి కృపాళువైన శ్రీరామచంద్రుడు గంగానదిని దాటుటకు ఒక పడవవాని ప్రార్థించుచున్నాడు. ప్రభువు మాటలు విని ఆ విష్ణుమూర్తి అయినా ఈ నావికుని ప్రార్థించుచున్నది అని గంగ తలచెను. వెంటనే ఆమె మనసు ప్రభువు కృపవైపుకు ఆకర్షితమయ్యెను. బలిచక్రవర్తి యొక్క తలపై మోపిన పాదమునే కడుగమని ఒక నావికుని అతనిపై తన కృపను ప్రసరింపచేయుటకు అడుగుచున్నాడు. నిజముగా ప్రభువెంత దయాళువో! ఇట్లా ఆలోచించుచు గంగ శ్రీరామ పాద నఖములను చూచి అవి తన పుట్టుక స్థానములను గుర్తించి ఎంతయో పొంగిపోయెను. శ్రీరాముని ఆజ్ఞతో నావికుడు ఒక చెక్క గిన్నెలో నీళ్లు తెచ్చెను. అతడు ప్రేమపూరిత మనస్కుడై పరమానంద భరితుడై భగవంతుని చరణములు కడిగెను. దేవతలు విరుల జల్లులు కురిపించుచు ఈయనతో సరితూగగల పుణ్యపురుషుడు లేడు అని ఆయనను ప్రశంసించిరి. శ్రీరామచంద్రుని చరణములను కడిగిన నావికుడు ఆ పాదతీర్థమును తన పరివారంతో కూడి స్వీకరించెను. తత్పుణ్య ప్రభావాన వారి పితరులను భవసాగరము దాటిరి. పిమ్మట ఆనందోత్సాహములతో ఆ పడవవాడు సీతారామ లక్ష్మణులను గంగానది దాటించెను. నిషాదరాజైన గుహునితో లక్ష్మణునితో సీతారాములు పడవను దిగి భాగీరథీ తీరమున నిలిచిరి. పడవవాడును పడవ నుండి దిగి శ్రీరామునికి నమస్కరించెను. అది చూసి శ్రీరాముడు నావికునికి బహుమతి ఇయ్యదలచెను.
తన పతి మనమునందలి భావమును పసిగట్టిన సీతాదేవి రత్నఖచితమైన ఉంగరమును తీసెను. శ్రీరాముడు నావికునితో నీ సుంకమును తీసుకొనము అని పలికెను. నావికుడు అందుకు నొచ్చుకుని ప్రభుపాదములు పట్టుకుని పలికెను, ప్రభు, నేను ఈనాడు మీ నుండి పొందనిది ఏమున్నది? నా పాపములు, దుఃఖము, దారిద్ర్యము అన్నయూ నా నుండి దూరమైనవి. నా జీవిక కొరక కొరకై చాలా కాలం నుండి శ్రమపడుచుంటిని. కానీ విధాత నిజంగా నాకు ఈనాడే సంతృప్తికరంగా ప్రతిఫలం నిచ్చిన్నాడు. ప్రభు దీనావన, నీ అనుగ్రహం తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు. మీరు తిరిగి వచ్చినప్పుడు మీరేమిచ్చిననో ఆ ప్రసాదం నేను స్వీకరించెదను. శ్రీరామచంద్ర ప్రభువు సీతాదేవి లక్ష్మణుడు ఎంతగా బలవంతం చేసిననో నావికుడు ఏమీయూ తీసుకొనలేదు. కరుణానిధి అయిన శ్రీరాముడు అతనికి నిర్మల భక్తిని వరముగా అనుగ్రహించి వీడ్కొనెను. పిదప రఘునాథుడు స్నానమాచరించి పార్థివ పూజ నొనర్చి పరమశివునికి ప్రణమిల్లెను. సీతాదేవి గంగాదేవిని పూజించి అంజలి ఘటించి, మాత, నా మనోరథం పూర్తి చేయము, మరలా నా పతిదేవునితో మరదితో తిరిగి వచ్చి నీకు పూజ నొనర్తును అని ప్రార్థించెను. సీతాదేవి యొక్క ప్రేమపూర్వక ప్రార్థన విని నిర్మల గంగాజలం నుండి ఒక దివ్యవాణి వినిపించెను. రఘురాముని ప్రియపత్ని ఓ సీత, నీ మహత్వమును ఈ జగత్తున ఎరగని వారెవరు? నీ కృపాదృష్టి సోకినంతనే జనులు లోకపాలకులగుదురు. సర్వసిద్ధులను కరములు మోడ్చి నీకు ఊడిగములు చేయుచుండను. నీవు వినయంతో నన్ను ప్రార్థించి నీ అపార కృపను నాపై ప్రసరింపచేసితివి, నాకు ఔన్నత్యం కూర్చితివి. నా వాణిని సఫలమునర్చుకొనుటకు నీకు మంగళవచనములు పలుకుచున్నాను. నీవు నీ ప్రాణేశ్వరునితో మరిదితో క్షేమంగా అయోధ్యకు తిరిగి రాగలవు. నీ మనోరథములన్నీ నెరవేరును. నీ కీర్తి ప్రపంచమునందంతటినూ వ్యాపించును. మంగళకరములైన ఈ పలుకులు విని దేవనదీ వచనముల శుభంకరములను విశ్వసించి సీతాదేవి సంతోషించెను. పిదప శ్రీరామచంద్రుడు గుహుని తిరిగి పొమ్ము అని చెప్పెను. ఆ చె మాట చెవిని సోకినంతనే అతని ముఖం పాలిపోయెను, హృదయం పరితపించెను. చేతులు జోడించి గుహుడు దీనంగా వేడుకొనెను. ఓ రఘుకుల శిరోమణి, నాదొక విన్నపం. నేను కొన్ని దినములు మీతో పాటు ఉండి మీకు దారి చూపుచూ మీ పాదపద్మముల సేవ చేసేదను. మీరున్న వనాలలో మీకై పర్ణకుటీరములు నిర్మించుచుందును. పిదప మీ ఆజ్ఞానుసారం నడుచుకొందును అని ప్రమాణం చేయుచున్నాను. అతని సహజ స్నేహ సౌశీల్యం చూసి శ్రీరామచంద్రుడు అతన్ని తనతో వచ్చుటకు అనుమతించెను. గుహుని హృదయం ఆనందంతో ఉప్పొంగెను. పిమ్మట గుహుడు తన వారిని అందరినీ పిలిచి తగిన మాటలతో సంతృప్తులను గావించి వారిని గృహోన్ముఖులను చేసెను. పిమ్మట శ్రీరామచంద్ర ప్రభువు గణపతిని శివుని స్మరించి గంగాదేవికి ప్రణమిల్లి గుహునితో లక్ష్మణునితో సీతాదేవితో కూడి వనములకు బయలుదేరెను. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.